KALA KIRAN CREATION శ్రేయోభిలాషులకు నమస్సుమాంజలి. ఇప్పుడు ఈరోజు KV Prabhakar retired railways, Indian railways guard వారు ఇప్పుడు ఈ కళామతల్లికి నాటక రూపంలో సేవ చేస్తున్నారు. ఆల్రెడీ ఈయన 14వ ఏళ్ళలోనే ముఖానికి రంగేసుకున్నారు. 22వ ఏళ్ళలో బెస్ట్ యాక్టర్ అవార్డు తీసుకున్నారు. అలాగే మధ్యలో చాలా నాటకాలు, డైరెక్షను, ప్రయోక్త, నటుడిగా కూడా చాలా చేశారు. తర్వాత మొన్న షార్ట్ ఫిల్మ్ రిటైర్డ్ ఇట్లు మీ నాన్న రిటైర్డ్ రాఘవరావు సినిమాలో ప్రధాన పాత్ర రాఘవరావు గారు నటించి ప్రేక్షకుల మన్ననలు పొందారు. అటువంటి ఆయన ఈ మా సీతా కళ్యాణం నాటకంలో ఫస్ట్ టైం పద్య నాటకంలో ఫస్ట్ టైం నటించడం ఆయన దశరథుడు పాత్ర చేశారు. అది కూడా అత్యద్భుతంగా వస్తుంది. అందు గురించి మచ్చుకి ఆయన పాడిన దశరథుడు అంటే రాముడు, లక్ష్మణుడు, విశ్వామిత్రుడు కూడా తాటకని చంపడానికి తీసుకెళ్తుంటే ఆయన పడే మనోవేదన, అంటే నేను వస్తాను అంటే నువ్వు వద్దు, నీ పిల్లల్ని పంపించు అనడంతో ఆయన ఆ కొడుకుల మీద ఉన్న ప్రేమని మర్చిపోలేక విశ్వామిత్రుడికి ఎదిరించలేక ఆయన పడిన మనోవేదన ఈ పద్యంలో మీకోసం అవతరించండి, ఆశీర్వదించండి. మా ఛానల్ని చిన్నగా సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? ఉంటా.
నిరాకరించుటే ఎంత మాట? పరాకునైనను నిరాకరించిన మహాముని, మీరును రఘువంశ సంభవులే కదా. మీ సువర్ణ ప్రభువులెట్టి సత్యసంధులో మీరు ఎరంగరా? ఎరింగి యుండియు మరచితిరా. ఆడి తొలంగ నటంచు హరిశ్చంద్రుడు ఆలిని నాశిరలంబుకొనియే అభయంబు సంగి వెలుగాడనంచును శిబి తన మేని కండలే కరగి ఇచ్చే అతిథి సత్కారమటంచు కృతాలుండు కొమరుని మెడగోసి కుదువ పెట్టే అలంది నీలో నిల బ్రతికింప దిలీపుండు దిలీపుండు తనము చాలింపబోనే అట్టి పావన గుణశీల త్యాగలోల దశ దిశాంతయస్త్రోశీల ధరలు నట్టి క్షత్రియాన్వయమందున జననమంది దశరథుండాడి తప్పునే తాపసేంద్ర. కాటి చూపి కరుణ నీకు కలుగు గగనా విజయలక్ష్మీ సంతతులై తండ్రి పేరు కాపాడిన తనయులగుచు వేగ శుభవార్త మాకు వినిపింపుడయ్యా, వేగ శుభవార్త మాకు వినిపింపుమయ్యా.